నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో ఈరోజు మండల వ్యవసాయాధికారి మరియు మండల తహసీల్దార్ కలువాయి మండలంలోని వరి కొనుగోలు కేంద్రాలను పరిశీలించారు. అందులో భాగంగా రైతులకు కొనుగోలు కేంద్రాల గురించి అవగాహన కార్యక్రమాన్ని మరియు సిబ్బందికి సలహాలు సూచనలు ఇచ్చారు.
మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే తేమ శాతం చూసి దాంట్లో ఏమన్నా అవకాశాన్ని మన గ్రామం ఇవ్వాలని ఉద్దేశం ఏం లేదు.
మనకి సుమారుగా 5,500 ఎకరాలు వరి సాగు చేయటం జరిగింది. దీనిలో కేఎన్ఎం రకము 800 ఎకరాలు ఉంది. అదేవిధంగా మిగిలిందంతా ఆర్ఎన్ఆర్ వెరైటీ, షుగర్లెస్ వెరైటీ ఉంది. రైతు సోదరులు వరి కొనుగోలు కేంద్రాలు ప్రభుత్వం వారు ప్రారంభించి ఉన్నారు. మద్దతు ధర కన్నా ఎవరన్నా తక్కువ బయట అడుగుతున్నట్లయితే ప్రభుత్వం వారు మద్దతు ధరకి ఇచ్చి, అంటే పుట్టికి 19,720 రూపాయలు ఇచ్చి ప్రభుత్వం కొనుగోలు చేయడానికి సంసిద్ధంగా ఉందని రైతు సోదరులకు తెలియజేస్తున్నాం. దళారును నమ్మి మీరు తక్కువ రేటుకి అమ్ముకోవాల్సిన పని లేదు, ప్రభుత్వం వారు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం. కలువాయి మండలంలో మొత్తంగా 7 కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. దాంట్లో ఏ గ్రేడ్ వచ్చేటప్పటికి కనుపూరుపల్లి, తెలుగురాయపురం, అదేవిధంగా బి గ్రేడ్ రకాలు కొనుగోలు కేంద్రాలు వచ్చేసరికి లలితానగరు, కలువాయి, బద్వేలు, మదనగారిపల్లి, కుల్లూరు, వీటిలన్నింటినీ కొనుగోలు కేంద్రాలందరినీ సొసైటీ ద్వారా వారి సహకారంతో మనము తేమ శాతం 17% ఉన్నట్లయితే ఈ కనీస మద్దతు ధరకి అర్హులని చెప్పి తెలియజేస్తున్నాము. కావలసిన రైతులు మా దగ్గర సంబంధిత పత్రాలతోటి వచ్చినట్లయితే మీకు షెడ్యూలింగ్ చేసి సంబంధిత గ్రామ రైతు సేవా కేంద్రంలో వ్యవసాయ సిబ్బంది మీకు పేరు నమోదు చేసి షెడ్యూలింగ్ చేస్తారు. తదుపరి బ్యాంక్ గ్యారంటీ తదుపరి విషయాలన్నీ మేము మీ ప్రోడక్ట్ వారు తీసుకొచ్చిన దాన్ని శాంప్లింగ్ చేసి మిగతా ప్రొసీజర్ అంతా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈనాటి కార్యక్రమంలో తహసీల్దార్ గారు మేడం శ్యామ్ సుందర్ రాజు గారు పాల్గొన్నారు. అదేవిధంగా వ్యవసాయ సిబ్బంది, వ్యవసాయ సహాయకులు, అదేవిధంగా ఎక్స్టెన్షన్ అధికారి రామకృష్ణ, మనకి విఏఏలు మేఘన, చెంచయ్య, హజరత్తు వీళ్ళందరూ పాల్గొన్నారు. కాబట్టి రైతు సోదరులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.